తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు. దుర్బీజులు అంటే మీరు కరెక్ట్ బీజం నుంచి వచ్చిన వారు కాదు, మీరు దేవునికి సంబంధించిన వారు కాదు. ఒకవేళ క్రమశిక్షణలో లేకపోతే, నీవు ఆధ్యాత్మికంగా దూరంగా ఉన్నప్పుడు ఇంకా దిగడమే తప్ప పైకి రావడం లేదు అంటే దాని అర్థం నువ్వు ట్రాక్లోనికి వచ్చేటువంటి అవకాశాలు ఏమీ లేవు అంటే దాని అర్థం నీకు తుఫాను అనేది నువ్వు అవిధేయత చూపించినప్పుడు దేవుడు పంపించే తుఫాను లేదు అంటే దాని అర్థం నువ్వు దుర్బీజుడవు, నువ్వు దేవుని బిడ్డవు కాదు. అంటే ఎవరైనా ఆ సొంత పిల్లల క్రమశిక్షణలో పెట్టుకుంటారా? దారంటి పోయి కూడా ఏదో ఇది చేస్తే ఆయన క్రమశిక్షణలో పెడతారా? అంటే తొమ్మిదవ వచనం, మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరీ ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. వారు కొన్ని దినముల మట్టుకు తమకి ఇష్టం వచ్చినట్టు మనల్ని శిక్షించిరి కానీ మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖముగా దుఃఖకరముగా కనబడనే గాని సంతోషముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాలను బలపరచుడి. మరియు కుంటికాలు బెనకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళము చేసుకో. కాబట్టి క్రమశిక్షణలో మనం ఉండాలి. మన మార్గాల్లో మనం వెళ్ళిపోతా ఉంటే అన్నీ సక్సెస్ఫుల్గా వెళ్ళిపోయామనుకోండి చాలా ప్రమాదం. మన తలంపులు ప్రభు యొక్క తలంపులు కావు, మన మార్గాలు దేవుని యొక్క తలంపులు కావు. ఆకాశానికి భూమికి ఎంత తేడా ఉందో అంత వ్యత్యాసంలో మన తలంపులు దేవుని తలంపులు ఉంటాయి. కాబట్టి మన తలంపులు అన్నీ ఎగ్జిక్యూట్ అవుతున్నాయంటే దేవుని తలంపులు అక్కడ లేవని అర్థం. మనం అనుకున్నట్లుగానే సంసారం వెళ్ళిపోతూ ఉంటే, మన జీవితం మన ప్లాన్స్ ప్రకారమే వెళ్ళిపోతూ ఉంటే నీ ప్లాన్స్ దేవుడి ప్లాన్లు అంత గొప్పవి అనమాట అది.